తనూజ గౌడ ముద్దమందారం సీరియల్తో నటిగా తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకున్నారు. రీసెంట్గానే కుక్కు విత్ జాతిరత్నాలు టీవీ షోతో అందరినీ అలరించి ప్రెజెంట్ తెలుగు బిగ్ బాస్ సీజన్ 9లో వన్ ఆఫ్ the కంటెస్టెంట్స్గా entry ఇచ్చి తన సత్తా చాటుకుంటున్నారు. తెలుగు బిగ్ బాస్ సీజన్ 9 తనూజ విన్ అవ్వాలని తన అభిమానులంతా చాలా కోరుకుంటున్నారు. అయితే తనూజ బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు తనూజ చెల్లి పూజ వెడ్డింగ్ జరిగిన సంగతి తెలిసిన విషయమే. తెలుగు బిగ్ బాస్ సీజన్ 9లో ఫ్యామిలీ వీక్ అప్పుడు తనూజ కోసం తన సిస్టర్ పూజ బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చారు. అలా పూజ కూడా మనందరికీ సుపరిచితం. అయితే పూజ పెళ్లి రీసెంట్గానే చాలా గ్రాండ్గా జరిగింది. పూజ పెళ్లికి సంబంధించిన ఫొటోస్ అలానే వెడ్డింగ్ రిసెప్షన్కి సంబంధించిన ఫొటోస్ సోషల్ మీడియా వేదికగా బయటకు వచ్చాయి. ఆ ఫొటోస్ చూసిన అభిమానులు పూజ దంపతులకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ హ్యాపీ మ్యారేజ్ లైఫ్ విషెస్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. తనూజ గౌడ సిస్టర్ పూజ వెడ్డింగ్కి సంబంధించిన, వెడ్డింగ్ రిసెప్షన్కి సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ని ఈ వీడియోలో మీరు చూసేయండి. పూజ దంపతులకి congratulations, happy marriage life wishes తెలియజేయాలంటే కామెంట్ చేయండి. అలానే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.